పర్యావరణ హితం కోసం ఇంట్లోనే గణపతిని అందంగా తయారు చేసుకోవచ్చు. మట్టితో సహా ఏ వస్తువులతో చేసుకోవాలో తెలుసుకుందాం. chavithi రోజున గణపయ్యని పూజించేందుకు గణపతి విగ్రహాన్ని ఇంటికి తీసుకువస్తారు. తమ ఇంట్లో ఐదు, ఏడు, తొమ్మిది లేదా పది రోజుల పాటు పూజని నిర్వహిస్తారు. ఈ పూజ సమయంలో వివిధ రకాల రుచికరమైన వంటకాలు, స్వీట్లను నైవేద్యంగా సమర్పిస్తారు. నియమాలను అనుసరించి పూజ చేసి ఆ ప్రసాదాన్ని భక్తులకు పంపిణీ చేస్తారు. గణేష్ విగ్రహాన్ని బహిరంగ ప్రదేశాలలో లేదా మండపాలలో ప్రతిష్ఠిస్తారు. మార్కెట్లో అన్ని పరిమాణాలలో అందమైన గణేశుడి విగ్రహాలు లభ్యం అవుతాయి. అయితే చాలా విగ్రహాలు ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అంటే పాప్తో తయారు చేయబడి ఉంటాయి. ఇది పర్యావరణానికి హాని కలిగిస్తాయి. అందుకనే పర్యావరణ పరిరక్షణ కోసం పాప్ గణపతి విగ్రహాలు వద్దు, పర్యావరణ అనుకూల విగ్రహాలను ప్రతిష్ఠించమని చెబుతున్నారు. ఈ రోజు మట్టి, పసుపు వంటి వాటితో పర్యావరణ హిత వినాయక విగ్రహాన్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. మట్టితో గణేశ విగ్రహాన్ని తయారు చేయండి. స్వచ్ఛమైన బంకమట్టితో గణపతి విగ్రహాన్ని తయారు చేయవచ్చు. దీనికోసం ముందుగా ఒక పీట తీసుకుని దానిపై ఒక ప్లేట్ పెట్టి దానిపై కొబ్బరి నూనె రాయండి. బంకమట్టికి కొద్దిగా నీరు పోసి బాగా పిసికి కలుపుకోండి. బంకమట్టి మెత్తగా మారిన తర్వాత చిన్న భాగాలను తయారు చేసి గణేశుడి శరీర భాగాలను తయారు చేయండి. క్రమంగా ఆ భాగాలను కలుపుతూ గణపతి ఆకారాన్ని సిద్ధం చేయండి. తరువాత దానిని తీసి టూత్పిక్ సహాయంతో తామర పువ్వును తయారు చేయండి. దీని తరువాత విగ్రహాన్ని ఆరనివ్వండి. ఎండలో కాకుండా నీడలో పెట్టి ఎండబెట్టిన తర్వాత విగ్రహంలోని రంగును పసుపు, కుంకుమ లేదా సహజ రంగులతో నింపండి. పిండితో శిల్పం తయారు చేయండి. గణపతి విగ్రహాన్ని తయారు చేయడానికి బియ్యం పిండిని లేదా గోధుమ పిండిని నీటితో కలిపి మట్టిలాగా చేయాలి. ఇప్పుడు దానితో బప్పా విగ్రహాన్ని తయారు చేయండి. దీని తరువాత రంగులను వేయడానికి తేలికపాటి సహజ రంగులను ఉపయోగించండి. ఈ విగ్రహం నిమజ్జనం సమయంలో చాలా త్వరగా కరిగిపోతుంది. పసుపుతో వినాయకుడు విగ్రహాన్ని తయారు చేయడానికి పసుపును కూడా ఉపయోగించవచ్చు. దీనికోసం ముందుగా పసుపు, మైదా పిండిని తీసుకుని దానిలో నీరు కలిపి మెత్తగా పిసికి బప్పా విగ్రహం ఆకారాన్ని ఇవ్వండి. అలాగే బటన్లు లేదా రంగు సహాయంతో కళ్లను తయారు చేయవచ్చు. ఈ విగ్రహం చాలా అందంగా కనిపిస్తుంది. పాత కాగితంతో గణపతి విగ్రహం తయారు చేయండి. ఇంట్లో ఉన్న వార్తాపత్రికలు, కాగితాలను ఉపయోగించి మీరు విగ్రహాన్ని తయారు చేయవచ్చు. దీనికోసం ముందుగా వార్తాపత్రికను చింపి నీటిలో నానబెట్టి పేస్ట్ తయారు చేయండి. దీని తరువాత దానికి పిండిని జోడించడం ద్వారా మందపాటి పేస్ట్ను సిద్ధం చేయండి. ఇప్పుడు దానికి విగ్రహం ఆకారాన్ని ఇచ్చి ఆరబెట్టడానికి పక్కన పెట్టండి. దీని తరువాత దానిని సహజ రంగులతో నింపండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.